అందరికీ నమస్కారం. ఈరోజు మన అందరి అభిమాన నాయకుడు, అందరికీ స్ఫూర్తిదాయకుడైనటువంటి మాజీ మన లేబర్ వెల్ఫేర్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి మన మన నర్సాపూర్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న దేవేందర్ రెడ్డి అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వారు ఈరోజు అరవై ఎనిమిది సంవత్సరాలు నిండినటువంటి సందర్భంలో మనందరం కూడా ఇక్కడ కలుసుకొని ఈ శుభ తరుణంలో వారితో పాటు మనం పాల్పంచుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అన్న నిజంగా కూడా రాజకీయ నాయకులకి, ఇప్పుడు వచ్చేటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఒక స్ఫూర్తిదాయకుడే. ఎందుకంటే ఎంత ఓపిక అంటే అన్నకి నిజంగా ఆయన ఓపికకు అద్దే లేదు. ఎప్పటి నుంచో రాజకీయాలు ఉంటూ ఏ పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీకి అంకిత భావంతో పనిచేసి మరి అందరి విజయానికి కృషి చేసి లాస్ట్కు మొన్న పాపం పోరాడగా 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 తన అరవై ఎనిమిది సంవత్సరాలు అంటే రాజకీయ జీవితం అయితే దాదాపు ఒక నలభై సంవత్సరాల పైన ఉండొచ్చు. నాదే ఇరవై ఐదు అవుతుందంటే అన్న నలభై ఐదు పైన ఉంటుండొచ్చు, ముప్పై ఐదు నలభై ఐదు. పోరాడితే మొన్న మన కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మొన్న వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా మరి పదవి దక్కడం జరిగింది. దాన్ని కూడా అంకిత భావంతో పనిచేసింది. వెల్ఫేర్ బోర్డు చైర్మన్ అంటే నాకేమైందిలే అని ఊరుకోలే, అన్ని జిల్లాలకు పోయిండు. పోయి అక్కడ లేబర్కి సంబంధించినటువంటి ఏవైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేసి అందరినీ అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు ఎన్రోల్ చేసుకోండి, ఎన్రోల్ చేసుకుంటే మీకు ఏమైనా ప్రమాదం జరిగితే మీ కుటుంబానికి బీమా వస్తుంది అని చెప్పేసి చెప్పి చాలా మందికి బీమా చేయించిన నలభై ఎనిమిది లక్షల మందికి బీమా చేపించినటువంటి ఘనత మన దేవేందర్ అన్నకే దక్కుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి అంతకుముందు T R S party Congress party alliance ఉన్నప్పుడు కూడా అన్న నా విజయానికి ఎంతో కృషి చేయడం జరిగింది. మళ్ళీ మొన్న కూడా కంకణ బద్దులై మరి ఎవరని తిరిగినా తిరగకున్నా నేనైతే గ్రామ గ్రామం ఇల్లు తిరుగుతా అని ప్రతి గ్రామంలో పాదయాత్ర చేసినటువంటి అన్నను నిజంగా కూడా ఎప్పుడు మర్చిపోలేమని చెప్పేసి వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞరాలుగా ఉంటాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్న మరి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు పొందాలని, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మనకేం రాదు కానీ తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అన్న కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి కూడా దాంట్లో మరి తప్పకుండా మా వంతు తప్పకుండా మా యొక్క సహకారం అన్నకుంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ భగవంతుడు మంచి నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖంగా సంతోషంగా ఉండే విధంగా ఆశీర్వదించాలని, ఇటువంటి జన్మదినాలు ఇంకా ఎన్నో ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఆ తునికి అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. మరి అన్నకు తగ్గట్టుగా వదిన కుముదినమ్మ తనకు మరి చేదోడు బాదుడిగా ఇన్ని సంవత్సరాలు వాళ్ళ సంసార జీవితం సాగింది. ఇక ముందు కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మరి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అన్నకు అందరం కూడా ఎప్పుడు ఇదే విధంగా అండగా ఉందామని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank
ఎర్రోళ్ళ శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసిందంటే అందుకనే రాలేకపోతున్నా. నా విషెస్ కూడా చెప్పన్నారు. మరి హరీష్ రావు గారి తరఫున కూడా అన్నకు విషెస్ మళ్ళీ ఒకసారి.
నిజంగా కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నేను పిలవగానే కార్యకర్తలందరూ కూడా నా జన్మదిన వేడుకకు రావడం జరిగింది. ముఖ్యంగా మన శాసనసభ్యులు సునీతా లక్ష్మారెడ్డి గారు నా గురించి చాలా చాలా చెప్పారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాబోయేటటువంటి కాలంలో ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లోనైనా పార్టీని బలోపేతం చేయడానికి పనిచేస్తూ ఉంటా. పార్టీ నాకు అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పకుండా మీతో పాటు ఉండి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తాను. గత దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి విద్యార్థి రంగ విద్యార్థి క్షేత్రంలో ఉన్నాను. సర్దార్ పటేల్ కాలేజ్ జనరల్ సెక్రటరీగా, దాని తర్వాత లా కాలేజ్ ప్రెసిడెంట్గా, తదుపరి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చేస్తాను తప్ప ఎప్పుడు కూడా పార్టీకి కానీ కార్యకర్తకు కానీ మోసం చేసేటటువంటి తత్వం నాకు కాదు. పార్టీ నాకేమీ లేదు, కానీ నేనే పార్టీని బలోపేతం చేస్తూ వచ్చాను. నేనేదో సంపాదించుకోవాలని రాజకీయాలకు రాలే. ఎప్పుడు కూడా సంపూర్ణంగా కార్యకర్త నిర్మాణం చేసి ఆ పార్టీని బలోపేతం చేసి నాయకులను తయారు చేసే దిశగా నేను ముందున్నాను. కాబట్టి ఇప్పుడు కూడా తప్పకుండా కార్యకర్తగా, నాయకునిగా ప్రజలతో పాటు కార్యకర్తలను పెంచడానికి ప్రయత్నం చేస్తాను. ఆ పార్టీని బలోపేతం చేసేటువంటి ప్రయత్నం చేస్తానని మీ అందరితో మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, అంతేకాకుండా నా జన్మదినానికి మీరందరూ కూడా ఎంతో నా మీద అభిమానం ఉంచి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
thank you sir. ఇప్పుడు కేక్.
ఇగో అదే అదే మేడం మేడం మీరు అమ్మకేయండి అమ్మ, అమ్మకే. ఫోటో తీ, ఫోటో తీ, తీసుకో కొంచెం ఇంకా. ఆ, అది అది సార్కే, డైరెక్ట్ సార్కే. ఆ, అది అది ఉండండి, ఉండండి. అది ఆ, పూలదండ ఉంది, పూలదండ ఉంది. అది అమ్మకి ఇచ్చే. ఇగో. ఉండండి, ఉండండి, మీరు ఉండండి. సాంగ్ పెట్టు బాబు.
హలో, బర్త్డే సాంగ్ పెట్టు.
బాబు పూలే బాబు. ఏం కాదు, గిటే. ఆ, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. చాలు, చాలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.